ఇప్పుడైతే నేను మీకు ఒక శారీ అండ్ బ్లౌజ్ చూపిస్తానండి. ముందుగా బ్లౌజ్ చూసేయండి ఎలా ఉందో. బ్లౌజ్కి వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. నేను ఓన్లీ హ్యాండ్స్కే వచ్చిందేమో అనుకున్నాను, అలా కాదండి, మొత్తం వచ్చేసింది. ఇప్పుడైతే శారీ చూసేయండి. శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి. ఫుల్ స్టోన్స్ టైప్ ఉంది, లేస్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ నెక్ ఎలా డిజైన్ చేయాలనేది చూద్దాము. Hello, welcome to my channel, this is Madhavi. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్ చూద్దామండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం ఏ బ్లౌజ్ కుట్టినా, ఏ నెక్ డిజైన్ కుట్టినా, నార్మల్ బ్లౌజ్ కుట్టినా కానీ మనకు కామన్ కొలతలు ఏంటివి? బ్లౌజ్ యొక్క లెంత్ అనమాట. ఇంకొకటి చెస్ట్, నడుము అనమాట. మనం బోట్ నెక్ కుట్టేటప్పుడు మనకు ఖచ్చితంగా కావాల్సింది ఏంటంటే షోల్డర్ అనమాట. నేను మొత్తం బ్లౌజ్ యొక్క హైట్ పెట్టుకున్నా, తర్వాత షోల్డర్ పెట్టేసుకున్నాను అనమాట. చెస్ట్ తర్వాత నేను కుట్లలోకి ఏం చేసిన అంటే 2.5 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎదిగే పిల్లలు కదండి. తర్వాత హ్యాండ్స్ తీసుకున్నాను. తర్వాత ముందు భాగం ప్రిన్సెస్ కట్ తీసుకున్నాను అనమాట. ఇది పేపర్ కటింగ్ వచ్చేసి ముందుగానే తీసుకున్నాను, ఎందుకంటే త్వరగా కావాలని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అది కటింగ్ చేసేటప్పుడు నేను ఫోన్తోని వీడియో తీశానండి, కానీ అది కెమెరా పెట్టాను కానీ ఆన్ బటన్ నొక్కలేదనమాట. అందుకని వీడియో క్యాప్చర్ కాలేదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా బ్లౌజ్ యొక్క వెనక భాగం, చేతులు అండ్ ముందల భాగము, ఇవన్నీ కూడా మనకు బ్లౌజ్ని పరుచుకొని దానిపైన పెట్టేసుకొని ఏ విధంగా సెట్ అవుతుంది అనేది చూసుకోవాలన్నమాట. అటు ఇటు పెట్టేసి ఏ విధంగా సెట్ అవుతుంది, స్ట్రైటా క్రాసా అనేది అన్నీ కూడా చూసుకొని మొత్తం కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఏమన్నా అతుకులు అవి ఉంటే వేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ యొక్క వెనుక భాగం చూపిస్తున్నాను, మీరు చూస్తున్నారు కదండి. నేనైతే వీప్ పట్టీని లోడింగ్ చేసేసాను. లోడింగ్ చేసేసి నాకు తర్వాత చుట్టూరా పెద్ద కుట్టు వేసేసుకున్నాను అనమాట. ఈ లోడింగ్ ఎలా చేయాలి అనేది నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనే స్టార్టింగ్ వీడియోని చేశానండి. తెలియని వాళ్ళు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ ఎలా డిజైన్ చేయాలనేది చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ యొక్క లెంత్ చూసేసుకొని మనం పేపర్ స్టిఫ్ తీసుకోవాలి. తీసుకొని మనకు నెక్ ఎంత లెంత్ ఉంది, నెక్ డెప్త్ ఎలా ఉంది అనేది మొత్తం మార్కింగ్ చేసుకొని మనం ఏ నెక్ పెట్టాలనుకుంటున్నాము అది కూడా డ్రా చేసేసుకోవాలన్నమాట మనం తీసుకున్న స్టిఫ్ పైన. ఇప్పుడు ఒక లైనింగ్ పైన ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఈ క్యాన్వాస్ని కూడా మొత్తం పెట్టేసి మిడిల్లోకి ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. తర్వాత కార్నర్స్కున్న క్లాత్ మొత్తం మర్చేసి కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత బ్లౌజ్ పైన ఇది మొత్తం పరిచేయాలన్నమాట. పరిచిన తర్వాత మిడిల్లోకి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కట్ వర్క్ కుడుతున్నాం కాబట్టి అటు ఇటు జరిగితే మొత్తము నెక్ అనేది కొంచెము షేప్ అనేది మారిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఈ స్టిఫ్ అనేది బ్లౌజ్ పైన మొత్తం మర్చేసి మిడిల్లో కుట్టు వేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా ఇప్పుడు మనం పెన్నుతో మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిపైన స్టిచ్ వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని రివర్స్ తీయడమేనండి. రివర్స్ తీసేసి కొంచెం ఐరన్ చేసేస్తే మనం కుట్టుకున్న షేప్స్ అన్నీ చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు దీనికి లేస్ కుట్టుకోవడమే. ఇప్పుడు మనము చూడండి, నేను ఇప్పుడు లేస్ కుట్టుకోవడానికి మీకు చూపిస్తున్నా. లేస్ కుట్టేది వీడియో మాత్రం క్యాప్చర్ కాలేదండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ కుట్టాను. ఫ్రంట్ పార్ట్ మొత్తం కుట్టేశానండి. మొత్తం డిజైన్ కుట్టే వరకు ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, లేస్ అనేది ఎంత బాగా కుదిరిందో చూడండి. ఇప్పుడు పూసలు స్టిచ్ చేసుకోవడమేనండి. ఈ పూసలు కుట్టడం ద్వారా చాలా బాగా కుదిరింది. నాకైతే ఈ డిజైన్ చాలా చాలా నచ్చేసింది. ఇదే డిజైన్ వేరే బ్లౌజ్ పైన కుట్టి కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడు ఈ పూసలు ఉంటాయి కదా, ఇవి ఇదే నెక్కుకు కాదండి, ఏ నెక్కుకు కుట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కుడతాం కదా, హ్యాండ్స్కి కూడా కుట్టుకోవచ్చండి. ఇది any dress, frock, blouse neck design, boat neck, normal round neck, ఇలా ఏ నెక్కకైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పూసలు మొత్తం స్టిచ్ చేసినాక చూడండి ఎంత బాగుంటుందంటే చాలా చాలా నాకైతే చాలా నచ్చింది. నార్మల్ రౌండ్ నెక్ బ్లౌజ్కు ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు చాలా బాగుందని మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు ఖచ్చితంగా. ఇది నేను ఇంతకుముందు కూడా 2-3 బ్లౌజులకు ఈ డిజైన్ కాకుండా వేరే డిజైన్కి ఇలా ట్రై చేశాను అనమాట. ఇదే విధంగా ఆ బ్లౌజ్ ఎలా ఉందనేది నేను మీకు చిన్న షార్ట్ తీసి పెడతాను, మీకు తెలుస్తుంది. ఆ బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు అంటే ఫోను బాగాలేకుండండి, అందుకే వీడియో తీయలేదు. కాబట్టి నాకు నచ్చిన వీడియోలన్నీ మీకు సాధ్యమైనంత వరకు పెడతాను. ఇది డిజైన్ ఎలా ఉందనేది ఖచ్చితంగా చూసి కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. దీనికి అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది వీడియో మొత్తం ఒక షార్ట్, చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను. అది చూసి ఎలా ఉంది అనేది నాకు రివ్యూ తప్పకుండా ఇవ్వండి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలి అనేది తప్పకుండా చెప్పండి, మీకు టిప్స్తో సహా అందిస్తాను. Please follow me.